ఈరోజు ఈ కార్యక్రమం సమాచార భారతి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కరీంనగర్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, print media, electronic media, social media మిత్రులందరూ రావడం చాలా సంతోషకరమైన విషయము. అందరూ ఆనందంగా పాల్గొని మంచి ఆలోచనతోని ఈ దేశ అభివృద్ధిలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా యొక్క గొప్పతనాన్ని గుర్తించి సమాజాన్ని పరివర్తన చేయడం కొరకు, మంచి మార్గంలో యువతను తీసుకెళ్లడానికి కొరకు అందరూ సన్నద్ధులైనటువంటి దృశ్యం నాకు కనబడింది. ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నారద మహర్షి యొక్క పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు నిరంతరం సమాచార భారతి నిర్వహిస్తూనే రాబోయేటువంటి electronic media, print media, social media తర్వాత ఈ డిజిటల్ మీడియా మిత్రులందరినీ కూడా చైతన్యపరుస్తారు ఇదే విధంగా అని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా సంవత్సరంలో రెండు మూడు నిర్వహిస్తూ మన యొక్క సమాచార మిత్రులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం సమాచార భారతి చేస్తుందని కోరుకుంటూ.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.